నిశ్శబ్దమన్నది నేర్చుకో, నిన్ను నిలువున పూడ్చేసుకో. అవమానమైన, అకృత్యమైన, అసభ్యమైన, అశ్లీలమైన ఆవేశమన్నది అదుముకో, ఆక్రోశమన్నది అణుచుకో. ఎదిరించినావో ఎగతాళి మిగులు, బెదిరించినావో బాధేలి బ్రతుకు. ఇలా వెళ్తుంది. తుంపర తుంపర వాన కాదిది, నిన్ను తుడిపి చంపే తుఫానే ఇది. నువ్వు తల్లడిల్లుతావు, నువ్వు తట్టుకోలేవు. తలుపు మూసుకో, ఇక గొలుసులేసుకో. వీధి వీధినున్నాయి వేయి పడగల సర్పాలు, బుసకొడుతుంటాయి, ఇలా నసపెడుతుంటాయి, సడి చేయొద్దంటూ నిన్ను జడిపిస్తుంటాయి. లెక్క చేయకు, లెక్కలు తేల్చేయి, అయ్యో అయ్యో అని ఆర్తనాదం చెయ్యకే తల్లి. ఇక అగ్నిపర్వతం అవ్వవే చెల్లి. ఎంత నిన్ను వేధించిన, వెక్కిరించిన, వేలెత్తి చూపిన, మౌనమనే మృత్యువుతో మమత పెంచుతూ మసలక నీకు నీవే రక్షవై, నిర్భయుల పాలిట కక్షవై, నిర్భయ నెత్తుటి మరకల సాక్షిగా చండివై చాముండివై, గండ్రగొడ్డలి వేటువై ఆ పూత కుక్కల తెగ నరకవే.
ఏంటి మేడం, ఏంటి అసలు? నిజంగా తన పాటలు తనే రాసి పాడే వాళ్ళని ఏమంటారు తెలుసా? వాగ్గేయకారులు అంటారు. నిజంగా మన కళ్ళ ముందు ఉన్నటువంటి వాగ్గేయకారులాగా కనిపిస్తున్నారు మేడం. నిజంగా we are so blessed to have you here.
మిమ్మల్ని నిత్యం చుట్టూ ఉండి చెప్తుంటారు.